Welcome to P M nine News. Dhone నియోజకవర్గం అత్యంత ఉత్కంఠభరితంగా రేగినటువంటి సంఘటన మనకు తెలుసు. కారణం ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అక్కడ పోటీలో ఉండడం, ఇటువైపు వైఎస్ఆర్సీపీ నుండి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బరిలో ఉండడం మనం చూస్తున్నాము. రెండు పోటాపోటీగా జరిగినటువంటిది. ఒక నియంతకి ఒక ప్రజాస్వామ్య పరిపాలకుడికి జరిగినటువంటి పోటీలో ఒక నియంత, ఒక అవినీతి రారాజు ఏ రకంగా ఓడిపోయినాడని చెప్పి ఓడించాలని చెప్పేసి డోన్ నియోజకవర్గపు ప్రజలు కంకణం కట్టుకొని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఓడించడం జరిగింది. దీనికి ఉదాహరణ అనేక రకాలైనటువంటి అవినీతి, వారి బంధువు ప్రీతి, తర్వాత ధనదాహంతో నేను రోడ్లు వేసినానడం, ఆ రోడ్ల కాంట్రాక్టర్ ఎవడంటే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనుచరులు, వాళ్ళ బంధువులు, పర్సంటేజ్ల కోసం తప్ప సాక్షాత్ మద్దిలేటి స్వామిలో ఒక బుగ్గన వాళ్ళ వంశీకులే వాళ్ళే బుగ్గన శంకరెడ్డి అని చెప్పేసి డాక్టర్ శంకరెడ్డి గారు పది రూపాయలకే వైద్యం చేసేటువంటి మంచి డాక్టర్. అతని అన్నదానం పెడుతుంటే కూడా దాన్ని కూడా బంద్ చేయించి, అంటే ఇస్తరాకులో కూడా అన్నము అన్నాన్ని చల్లే నైజము బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిది. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉండి డోన్ ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు అని చెప్పక తప్పదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకాలు అమ్మఒడి నాయనఒడి పోయింది, ఇవన్నీ కూడా ప్రచారం అయితే కళ్ళబొల్లి డెబ్బై చెరువులకు నీళ్ళు అంటాడు, ఇంకోటి అంటాడు. ఇతని పేరే ఒక పిట్టకథల బుగ్గన, తర్వాత ఒక బురిడి కొట్టే బుగ్గన అని చెప్పేసి ఇతని మాటలు ఎవరు కూడా నమ్మకుండా ఒక ప్రజాస్వామిక పద్ధతిలో నిస్వార్థమైనటువంటి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించినారు డోన్ ప్రజలు. ఇది ఈ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. నియంత్రణను ఎప్పుడు కూడా ప్రజలు సహించరు. ప్రజాస్వామిక దేశం ఇది. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా టైం కోసం వెయిట్ చేస్తారు. ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఓటు రూపంలో బలహీనుడు కానీ ఓటు రూపంలో కక్కుతాడనేది. ముఖ్యంగా మరి వాళ్ళ ఫ్యామిలీ అంటే మర్రి రమణ, మర్రి గోవిందరావు వీళ్ళ ఫ్యామిలీ. మర్రి రాఘవయ్య గారు అంటే అత్యంత రాష్ట్రంలో రాష్ట్రంలో కాదు భారతదేశంలో రైల్వే సంఘ్ యూనియన్కి రా జాతీయ అధ్యక్షునిగా కూడా పనిచేస్తున్నటువంటి అలాంటి ఫ్యామిలీ ఫ్యామిలీని పోయి గెలకడము అంటే అది అక్రమం ఇది అక్రమం అని గెలకడం, తర్వాత ఈ రకంగా ఆ ఫ్యామిలీని గెలకడం వల్ల గతంలో ఆ ఆ యొక్క గోవిందరాజులు ఎవరైతే ఉన్నారో ఏపీఐఐసీ డైరెక్టర్గా అతనే గెలుపుకు కారణమైతే అదే కుటుంబం ఈరోజు ఓటమికి కారణమని చెప్పక తప్పదు. అది ఒక్కటే కాకుండా మిగతా కులాలు కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మూకుమ్మడిగా ఈ ఈ నియంత మనకొద్దు, తర్వాత ఇతను చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అది ఏదో సామెత అంటారు కదా, చెప్పేది ఏదో ఇది శివ పూజలు పోయేది దొమ్మరి గుడిసెలు అన్నట్లు ఇతని యొక్క విధానం నచ్చకనే డోన్ ప్రజలు తిరస్కరించినారు. ఇలాంటి అవినీతి పరులను కూడా ఎప్పుడు కూడా డోన్ ప్రజలు తిరస్కరించారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ప్రభుత్వం పడిపోయిన వెంటనే, ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పడిపోయింది కదా, నెక్స్ట్ ఎమ్మడే ఈ యొక్క ప్రధానంగా కుళ్ళు కుతంత్రాలు పన్నుతాడడానికి ఒక ఉదాహరణ ఏ చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రధానంగా ఇరికేయడానికి కారణము ఇతను కూడా స్కిల్ డెవలప్మెంట్ మినిస్టర్ కాబట్టి ఏదో ఒకటి పట్టుకొని సాకు పట్టుకొని లోపల పెట్టడం అంటే వీణ ఒక నియంత పోకడి. ఈ విధంగా రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పని ఆల్రెడీ అయిపోయి టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కదా, ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి జైలుకు పోక తప్పదని చెప్పేసి ఇక్కడి ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ఖచ్చితంగా ఇలాంటి ఫ్యామిలీతో మరి వాళ్ళ ఫ్యామిలీతో కావచ్చు, లేకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళతో కావచ్చు, ఈ రకంగా నియంత పోకడలను పెట్టుకుంటే డోన్ ప్రజలు సహించరు అని చెప్పేసి దానికి ఉదాహరణ బుగ్గన ఓటమే కారణం అని చెప్పేసి చెప్పక తప్పదు. చూస్తూనే ఉండండి PM nine news. మీ.